ఒక 5 నిమిషాలు ఉంటే అయిపోతుంది కదా వదిన. ఆహా, అవునా? ఓకే సార్, ఏం లేదు, నేను అడిగేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేడం గారి పేరేంటి?
భవ్య వైష్ణవి. భవ్య వైష్ణవి.
పూర్తి పేరు?
గౌరీ భవ్య వైష్ణవి. గౌరీ భవ్య
ఇంకా ఉంది, ఇప్పుడే కొత్తగా వచ్చింది.
భవ్య వైష్ణవి. ఓకే, పిట్టల వైష్ణవి.
ఎందుకంటే ఇప్పుడు కొత్తగా మధ్యలో యాడ్ అయింది కదా, ఇంక నుంచి అదే తనకి కంటిన్యూ అవుతుంది కాబట్టి. ఓకే, నాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ సార్ చెప్పారు మీది లవ్ మ్యారేజ్ అని చెప్పారు, అవునా కదా?
లేదండి, pure arrange marriage.
Arranged మ్యారేజా? మరి ఈసారి నాకు లవ్ మ్యారేజ్ అని చెప్పారు. ఈ maroon colour shirt
Definitely after
after లవ్వా? Okay, మరి మీకు ఎంగేజ్మెంట్ ఎన్ని రోజులు అవుతుంది?
2 months.
2 months అవుతుంది. ఈ 2 మంత్స్ లో మేడం గారికి ఎప్పుడన్నా కాల్ చేశారా?
చాలాసార్లు.
చాలా సార్లు చేశారు. ఈ చాలా సార్లలో మేడం గారికి ఎప్పుడన్నా ప్రపోజ్ చేశారా?
సెకండ్ రోజే చేశాను. సెకండ్ రోజే చేశాను.
చేశారు. కానీ మీరు ఎన్నిసార్లు చేశారో ఎలా చేశారో మాకైతే తెలియదు కాబట్టి. ఓకే, ఇంకోటి ఏంటంటే మీరు ఇష్ట ఇష్టాలు అయితే కూడా తెలుసుకొని ఉంటారు కదా, ఒకళ్ళొకళ్ళ ఇష్టాలు. ఓకే మేడం, మీరు ఇటు తిరగండి, నాకెళ్ళి తిరగండి, చెయ్యొద్దండి, మీరు అసలు అటువైపు చూడొద్దు, ఓకేనా? సార్ నేను అడిగేది ఏంటంటే ఫస్ట్ మేడం గారికి ఇష్టమైన ఫుడ్ ఏంటి?
చికెన్.
అవునా? ఇష్టమైన కలర్ ఏంటి?
Blue.
Blue. అవునా? ఓకే అని కాంప్రమైజ్ వద్దమ్మా. వైట్ రాంగ్. ఒకటి. మేడం గారి బర్త్డే డేట్ ఎప్పుడు? Birthday date May 4th.
May 4th.
ఇష్టమైన హీరో ఎవరు?
లేదు,
ఇష్టమైన హీరో ఎవరు లేరా?
స్పెషల్ అంటే
ఎవరు లేరా? ఉన్నారు, అదిగో ఉన్నారంట, తలూగుతుంది.
ప్రభాస్.
ప్రభాస్. ఇష్టమైన హీరో ఎవరు అని చెప్పని అడిగితే ప్రభాస్ గారు అంటున్నారు. ఇటు నుంచి హింట్లు ఇచ్చేస్తున్నారుగా అప్పుడే. ఓకే సరే, అయితే మేడం గారి 3 ఇష్టాలు అయితే అది రెండే తెలుసుకున్నారు మీరు, రెండు ఇష్టాలు అయితే తెలుసుకోలేదు. ఓకే మేడం గారికి ఒకసారి మైక్ ఇవ్వండి.
ఆమె ఎంత తెలుసుకుందో ఇప్పుడు.
గొంతు బాగాలేదా?
నార్మల్.
సార్ పేరేంటి చెప్పండి అసలు?
అజయ్ కుమార్.
అజయ్ కుమార్ గారు. పూర్తి పేరేంటి?
పిట్టల అజయ్ కుమార్.
పిట్టల అజయ్ కుమార్ గారు. మేడం గారికి సార్కి ఇష్టమైన హీరోయిన్ ఎవరు?
తెలీదు.
మీరున్నారు కదా పక్కనే, లేదా నేనున్నాను కదా. మరి నేను సిస్టర్ అవుతారా?
మీరు సిస్టర్ అవుతారు.
అయ్యో.
నేనైనా ఇంకా సెక్రటరీగా అటు నించుందాం అనుకున్నాను ఇద్దరు.
పర్లేదు, రాఖీకి ఇంటికి వచ్చేయండి, పండగ చేసుకుందాం.
ఎందుకు, ఆడపడుచుగానా? ఆడపడుచుకి. ఓకే సార్, బర్త్డే డేట్ ఎప్పుడు?
May 8th.
May 8th. Madam సార్కి ఒక్కసారైనా I love you చెప్పారా?
చాలా
చాలాసార్లు చెప్పారు. అట్టయితే ఫస్ట్ మీకే చెప్తున్నాను, సార్కి మీరే ప్రపోజ్ చేయాలి ఫస్ట్. నేను చేసిన ఇన్ని ఈవెంట్స్లో ఫస్ట్ పెళ్లి కొడుకు చేతనే నేను ప్రపోజ్ చేయించాను, కానీ ఇక్కడ మాత్రం ఫస్ట్ మీతోనే చేయిస్తాను. చేయాలా? మీరందరూ ఏదో నేరాఘోరం చూస్తున్నట్టు నించున్నారు ఇక్కడ. ఆ అగ్రిమెంట్ అనేది అస్సలు లేదు, చాలా తక్కువగా ఉంది. చెప్పండి, అయిపోయింది. మీకు ఆకలి అవుతుంది, నాకు ఆకలి అవుతుంది. చెప్పండి సార్కి మీరు ఏమైనా ముద్దు పేరు పెట్టుకున్నారో లేదో తెలియదు కాబట్టి ఏదైనా ముద్దు పేరు పెట్టి సార్కి ప్రపోజ్ చేయండి. చెప్పండి, ఏదో ఒకటి పెట్టండి. మీరు ఏదో ఒకటి పిలుచుకోవాలనుకుంటారు కదా, అది కూడా మీరే చెప్తారా? చెప్పండి.
I love you Ajji.
వా, సింగిల్ టేక్ అనమాట. ఓకే సార్, మీరేం చేస్తారంటే సార్ మేడం గారికి విత్ స్టిల్ తో ప్రపోజ్ చేయాలి. ఇందాక అక్కడ చేశారు కదా నీల్ డౌన్ చేసి, అదైతే వద్దు, అది ఆల్ రొటీన్ అన్నమాట. కొత్తగా ఏదైనా థింక్ చేసి మేడం గారు ఇంప్రెస్ అయ్యేలాగా ప్రపోజ్ చేయాలి. చేయాలా? నేను మిమ్మల్ని అడిగితే కనుక మీరు సమాధానం ఇవ్వటం లేదు. మీరు ఎవరైనా కోఆపరేషన్ చేస్తారేమో, ఎంకరేజ్ చేస్తారేమో అనుకుంటే ఏదో ఇక్కడ నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి.
మాకు కూడా మైక్ ఇయ్యాలిగా అంటున్నాడు.
చేయండి.
ఇప్పుడు కష్టం అండి రావడం.
అరే వాడిని కొద్ది గంట ఎత్తుకోరా.
ఏం పర్లేదు, ఏం కాదు,
ఏ వీడియో కదులుతుంది ఉండు నాని, ఇదంతా యూట్యూబ్ లో పెట్టాను.
కొంచెం ఐడియా ఉందండి, ట్రై చేస్తాను.
కొంచెం ట్రై చేస్తారా? ట్రై చేయండి, ఆ ట్రైనే మేము యాక్సెప్ట్ చేస్తాము.
మీరు రిలాక్స్ ఉంటే ట్రై చేస్తాను.
చెప్పండి, మీ ఇష్టం వచ్చినట్టు చెప్పండి. మీ మనసులో ఉన్న ప్రేమని మేడం గారిని చూస్తూ గుండెలో ఉన్న ప్రేమను మొత్తం బయటికి తీయండి.
I love you Harshit.
అంతేనా? మీరు చెప్పింది నాకు ఎలా అనిపించింది తెలుసా? ఈ ఫ్లవర్ కాస్ట్ వచ్చేసి 5 రూపాయలు, ఇష్టం అయితే తీసుకో, లేదంటే కష్టమైతే మానుకో, లేదా మా ఇంటికి వెళ్ళిన తర్వాత ఎట్టొకట నిన్ను బతిలాడుకుంటాను.
ఫీల్తో చెప్పాను, మీరు అండర్స్టాండ్. ఫీల్తో చెప్పాను, మీరు అండర్స్టాండ్.
లేదు, నాకు దాంట్లో ఫీల్, మీకు ఫీల్ కనిపించిందా? లేదు, కనిపించలేదంట.
లేదు.
నాకే ఫీల్ కనిపించలేదు, ఇంకా మేడం గారికి ఎలా కనిపిస్తుంది? మీకు ఏమైనా కనిపించిందా? మీకు అసలు కనిపించదు, ఏమైనా చల్లకళాలు ఉంటే కదా. చెప్పండి.
జాను పక్కకి జరుగు.
ఎత్తుకొని తిరిగి అక్కడి నుంచి పెట్టాలా?
అది ట్రై చేస్తున్నాను.
చెప్పండి. వా, Super. అందరూ ఒకసారి హుషారుగా చెప్పండి. నిజంగా మీకు ఎంత ప్రేమ ఉందో మాకు అర్థమైపోయింది సార్. మీరిద్దరు ఇలాగే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలనుకుంటూ, మీ పిల్లలు పుట్టిన తర్వాత మీ పిల్లల పెళ్ళికి కూడా మమ్మల్ని పిలవాలని కోరుకుంటున్నాను. చెప్పండి, ఎవరు? బారసాలగా ఏకంగా పెళ్లికే. మన ఇద్దరం చేసుకుందాం తర్వాత ఏదైనా ఉంటే. లేదా వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇదే పందిట్లో మన ఇద్దరం కూర్చొని పెళ్లి చేసుకుందాం, ఓకేనా? నిజంగా మీ మీసాలకి నేను ఫ్యాన్ అయిపోయాను sir.
అయ్యో.
Okay, thank you, thank you so much.
మంచి compliment.
Okay, all family members మొత్తం కూడా ఆ స్టేజ్ మీదకి రావాలి. ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కూడా. Okay, happy married life, happy married life. మా టీం మెంబర్స్ అందరి తరపు నుంచి కూడా ఆల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా ఆ స్టేజ్ మీదకి వచ్చేసేయాలి. మీరు కూడా వచ్చేసేయండి. All family.